Welcome to New Tv Telugu. Spirit cinema విషయంలో దీపికా పడుకొని సందీప్ రెడ్డి వంగ వివాదంపై సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పందించారు. దీపిక చేసిన డిమాండ్స్ పై ఓ ప్రముఖ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన కీలక కమెంట్స్ చేశారు. ఈ కమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. దీనిపై ఆయన ఏ విధంగా స్పందించారో చూద్దాం.
ఒక నటుడు ఎన్ని గంటలు పనిచేయాలి, దర్శకుడు ఎన్ని గంటలు వారితో పని చేయించుకోవాలన్నది ఆ ఇద్దరి వ్యక్తిగత అంగీకారంపై ఆధారపడి ఉంటుంది. దీన్ని పెద్ద విషయంగా మార్చి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఒకరు 23 గంటలు పనిచేయాలా లేదా మరొకరు ఒక గంట మాత్రమే పనిచేయాలన్నది కూడా పూర్తిగా వారి పర్సనల్ ఒపీనియన్. అలా చేయడం వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఈ చిన్న విషయాన్ని కూడా మీడియా అనవసరంగా పెద్ద విషయం చేస్తుంది అని వ్యాఖ్యానించారు. ఒక మనిషిని మరొక మనిషి బలవంతంగా ఏ పని చేయించలేరు. పని చేయాలా వద్దా అనే విషయంలో ఇద్దరికి అభిప్రాయాలు ఉంటాయి. ఎవరైనా ఒకరిద్దరితో పని చేయించుకోవాలనుకోవచ్చు లేదా వద్దనుకోవచ్చు. అది వారి నిర్ణయం. దీపిక సందీప్ మధ్య జరిగిన ఈ వివాదాన్ని పెద్దగా చేసి చూపించినట్లు అనిపిస్తోంది అని రామ్ గోపాల్ వర్మ స్పష్టం చేశారు.